పాండవులు జూదంలో ఓడిపోయిన తర్వాత ప్రాతిగామి అనే భటుడిని పిలిచి ద్రౌపదిని దాసిగా సభకు తీసుకురమ్మని పంపిస్తాడు దుర్యోధనుడు. అప్పుడు ప్రాతిగామి ద్రౌపది మందిరం లోపలికి వెళ్ళి dharmaraaju గారు రాజ్యాన్ని, తమ్ములని, తనని అలాగే మిమ్మల్ని కూడా పందెంలో ఓడిపోయారు. అందుచేత మిమ్మల్ని దాసిగా సభకు తీసుకురమ్మని మహారాజు గారు ఆజ్ఞాపించారు అని చెబుతాడు. అప్పుడు ద్రౌపదీదేవి చంద్రవంశానికి అపకీర్తి తెచ్చే విధంగా dharmaraaju భార్యను జూదంలో వడ్డడమా? జరగనుగాక జరగదు. ఒకవేళ విధికి తల వంచి చేయవలసి వచ్చినా అప్పటికే తనని తాను ఓడిపోయిన dharmaraaju నన్ను ఎలా జూదంలో వడ్డగలడు? అది ధర్మం కాదు కదా! dharmaraaju ధర్మం తప్పడు కదా అని ఆలోచించిన తరువాత తన్నోడి నన్నోడేనా లేక నన్నోడి తన్నోడేనా అని అడిగి రమ్మని ప్రాతిగామిని పంపిస్తుంది. అప్పుడు దుర్యోధనుడు ముందు ఆ దాసిని ఈ సభకు తీసుకురండి, తన ప్రశ్నకు సమాధానం ఇక్కడే దొరుకుతుందని ఆజ్ఞాపిస్తాడు. పరిస్థితులు చేయి దాటిపోతున్నాయని గ్రహించిన ద్రౌపది ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి నిలబడుతుంది. అప్పుడు దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గర నుంచున్న ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుశ్శాసనుడికి చెబుతాడు. ఆ మాటలకు రెట్టింపు ఉత్సాహంతో ద్రౌపది వద్దకు వెళ్ళి తన జుట్టు పట్టుకొని లాగబోతుండగా నేను ఏకవస్త్రను వదిలిపెట్టమని ద్రౌపది అడుగుతుంది. అప్పుడు karna ద్రౌపది బందకి, ఐదుగురు మగవాళ్లతో ఉన్న ఇలాంటి స్త్రీని బట్టలు లేకుండా తీసుకువచ్చినా ఎలాంటి దోషము ఉండదు అని అంటాడు. ఇక అప్పుడు దుశ్శాసనుడు ఏకవస్త్రవి అయినా నువ్వు మాకు దాసివే అని జుట్టు పట్టుకొని ద్రౌపదిని బలవంతంగా సభ మధ్యలోకి లాక్కొని వెళ్తాడు. dharmaraaju జూదంలో ఓడిపోకముందే నన్ను పందెంలో ఓడిపోయి ఉంటే నేను దాసినే. కానీ తనని తాను ఒడ్డుకొని ఓడిపోయిన dharmaraaju దుర్యోధనుడికి దాసుడు. దుర్యోధనునికి ప్రతినిధి అయిన శకునికి కూడా దాసుడు కావడం వలన ద్రౌపదిని పందెంలో ఒడ్డమని శకుని చెప్పడం వలన యజమాని చెప్పిన పని చెయ్యడం ధర్మంగా భావించి నన్ను పందెంలో ఒడ్డాడు కాబట్టి నేను దాసిని కాదా చెప్పండి. dharmaraaju నన్నోడి తన్నోడేనా లేక తన్నోడి నన్నోడేనా? ఈ సభలోని పెద్దలు ధర్మం చెప్పండి, లేదంటే మీకు కనిపిస్తున్న దుశ్శకునములు నిజము కాగలవు అని అంటుంది. ఇక అప్పుడు వికర్ణుడు లేచి జూదం ఆడడమే ధర్మం కాదు, అలాంటిది అధర్మంగా ఆడిన ఆటలో ద్రౌపదిని పందెం వడ్డడం అన్నది ఏమాత్రం ధర్మం కాదు కాబట్టి ద్రౌపది కౌరవులకు దాసి కాదు అని చెబుతాడు. అప్పుడు భీష్ముడు ఒకవేళ ద్రౌపదితో నిన్ను అధర్మంగానే ఈ సభలోనికి తీసుకువచ్చారు అని చెబితే పతివ్రత అయిన ద్రౌపది తనకు జరిగిన అన్యాయానికి తన శాపవాక్కుతో కౌరవులందరినీ బూడిద చేయగలదు అని ఆలోచించి ఏ విషయము తేల్చి చెప్పలేని అయోమయ స్థితిలో ఉన్న భీష్ముడు కురు సామ్రాజ్య పతనం మొదలయ్యిందని అంటాడు. అప్పటికి కక్ష తీరని karna ఐదుగురు భర్తలు ఉండడం వల్లనే నీకు ఈ రోజు ఇలాంటి గతి పట్టింది, అందుకే వారిని వదిలిపెట్టి రారాజును నమ్ముకో అని దుర్యోధనుడి వైపు చూపిస్తాడు. ఆ మాటలకు మదమెక్కిన దుర్యోధనుడు తన పంచెను మోకాలి వరకు లాగి వచ్చి తొడ మీద కూర్చో అన్నట్లుగా ద్రౌపదికి సైగ చేస్తాడు.
అయితే నాకు ఇక్కడ ఉన్న సందేహం ఏమిటంటే ద్రౌపది అడిగిన ప్రశ్నకు వికర్ణుడు తప్ప మిగిలిన వారెవరూ సమాధానం చెప్పలేదు, ఎందుకని?